చింపి కదా, చింపి కదా.
మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లాలి.
ఎస్ మీడియా
మూడు
కాయలు పూలు అమ్ముతారు తెలుసా?
ఒక్కొక్కటి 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 పట్టుకోండి.
అందించండి ఒక్కొక్కటి.
అది
ఇలాగ అందిస్తే బాగుంటది.
ఓకే, పట్టుకో మోహన్.
ఇదిగోండి సార్, ఇదిగోండి సార్, పట్టుకోండి సార్.
ఉన్నాయి.
ఓకే, అలా పట్టుకుంటే బాగుంటుంది.
తర్వాత తీసుకుందాం, అందరూ ఉండాలి.
నువ్వు పట్టుకో. నేను మొత్తం
అవునా కదా?
బ్రదర్ ఫ్యాన్ అయిపోయిందా? కొంచెం చలి.
పత్రిక ఎస్ఎం మీడియా క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ దినపత్రిక కానీ, ఎస్ఎం మీడియా కానీ, ఈ మన ప్రాంతంలో కానీ, మన జిల్లాలో కానీ జరిగిన అన్ని విషయాలను కూలంకషంగా, అన్ని పేపర్లు నిష్పక్షపాతంగా, నిరాడంబరంగా, నిదర్శ ప్రబల నిదర్శనంగా ఉన్నటువంటి ఎస్ఎం మీడియా వారికి, ఆంధ్రప్రదేశ్ దినపత్రిక వారికి ప్రత్యేక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ ప్రాంతంలో ఈ పత్రికకి ప్రజా విశేష ఆదరణ లభిస్తున్నందుకు చాలా సంతోషం.
ఆనంద్ ఆనంద్ కేక్.
మరిన్ని కాలాల పాటు ఈ పత్రిక, ఈ మీడియా, ఎస్ఎం మీడియా అభివృద్ధి చెందాలని, మరింత మంది ప్రజలకు చేరువ కావాలని ఆకాంక్షిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ మీడియా సంస్థలకి మద్దతు తెలియజేస్తున్నాం. జై జగన్, జై ఆనందం చెప్తున్నాం.
ఈరోజు ఆంధ్రప్రథమ పత్రిక ద్వారా ఈరోజు ఈ క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా ఇక్కడికి చేసినటువంటి సోదరులు సోదరిమణులకు, మరి ముఖ్యంగా మీడియా మిత్రులకు, ఆనంద్ గారికి ఆరు సంవత్సరాలుగా కొనసాగుతుంది. ఇది ఏ దీనికి మా లేకున్నా ఉన్న ఉన్నట్టుగా రాస్తూ ఇది చాలా మంచి పత్రికగా కనిపిస్తుంది. కాబట్టి ముందు ముందు ఈ పత్రికను ఇంకా ప్రజలు ఆ అభిమానించి ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ ఇట్లు వైఎస్ జగన్, వైఎస్ఆర్, జై జగన్.
జై జగన్, జై జై జగన్.
పద ఆంధ్రపదం దినపత్రిక మరియు ఎస్ మీడియా ఆరు సంవత్సరాల నుంచి ప్రజల సమక్షంలో నిర్విరామంగా ప్రజల్లోకి చాలా అంటే చాలా సీనియర్ ఉన్న దినపత్రికలతో పాటు పోటీ పడుతూ ప్రజల ముందుకు వచ్చింది. ఈ ఆరు సంవత్సరాల విజయంగాను ఈరోజు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పెద్దలందరిచే ఈ క్యాలెండర్ అనేది రివీల్ రివీల్ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇంకా మున్ముందు ప్రజల ముందు నిష్పక్షపాతంగా, నిర్విరామంగా ఇంకా ప్రజలతో మమేకమై మా ముందు మీ ప్రతి అక్షరాన్ని జెన్యున్గా ఉంచుతూ ప్రజల్లోకి ఇంకా ఈ పత్రిక వెళ్ళి వృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ కోరుకుంటున్నాము. జై వైఎస్ఆర్, జై జగన్.
ఇదిగో.